Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇటీవల కాలంలో మనం gam harvester ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి పొలంలో కాకుండా రోడ్డు మీద అయితే మనం వీడియో షూట్ అయితే చేసాం కదండి. ఇప్పుడైతే gam harvester పొలంలో దిగిన తర్వాత దీని పనితనం ఏ విధంగా ఉంటుంది, అసలు కంప్లీట్ గా ఏం చేస్తుంది అనేది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేద్దాం. ప్రెసెంట్ అయితే మనం శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉన్నామండి. శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలంలో అయితే ఉన్నాం. ఇటీవల కాలంలో అయితే తుఫాన్లు బీభత్సంగా వచ్చాయి. తుఫాన్ల వల్ల ఏంటంటే పొలాలన్నీ కూడా పడిపోయినాయి అనమాట. పంట పండిపోయిన తర్వాత పొలం కింద పడిపోతే చాలా బాధ అయితే కలిగేది ఒకప్పుడు. సో మ్యాన్ పవర్ చాలేదు కాదనమాట. ఈ కోత కోసేసి దాన్ని అంతటి కుప్పలెట్టేసి నూర్చడానికి ఇదంతా మ్యాన్ పవర్ చాలక చాలా గింజలు అయితే మనకి కిందనే పడిపోయి మొలకలు అయితే వచ్చేసిన పరిస్థితి ఉండేది. సో ఇప్పుడైతే మనం harvesters అయితే వచ్చాయన్నమాట మార్కెట్లోనికి. Harvester లో మనకి gam harvester అయితే మన దగ్గర ఉంది, మన అనేది. సో అన్ని హార్వెస్ట్ ఏ విధంగా కట్ చేస్తుంది, పడిపోయినటువంటి పొలాన్ని లేపి దాన్ని ఎన్నులు కట్ చేసి ధాన్యాన్ని ఏ విధంగా బయటికి తెస్తుంది, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. సో వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోనైతే పొలం వ్యవసాయం అయితే పడిపోయింది కదండి, ధాన్యం కింద పడిపోయిన దాన్ని ఈ ఫ్రంట్ ఉన్న రీపర్ సెట్ ఏదైతే ఉందో అది జుట్టు దువ్వినట్టుగా అయితే దువ్వుతా ఉందన్నమాట. నీట్గా దువ్వి పైకి లేపి అక్కడ ఉండేటటువంటి చాంబర్లోనికి అయితే పంపించేస్తా ఉంది. ఆ పీటర్ చైన్ ద్వారా అవతల జల్లెడలు అయితే ఉంటాయి, హాగర్స్ చూసారా. సో ఇటువైపు నుంచి పైన జల్లెడలు ఉంటాయి, అక్కడ నుంచి కింద పడుతుంది. ఆ జల్లెడ నుంచి ఇటువైపుకి వస్తుంది అనమాట. ఇటువైపుకి వచ్చి అవతల పక్క ఉండే ట్యాంక్ లోనికి అయితే వెళ్ళిపోతుందండి. ఇటువైపు యూనిట్లో ధాన్యం అయితే స్టోర్ అవుద్ది. సో 11 బస్తాల ధాన్యం అయితే స్టోర్ అవుద్దండి. అంటే ఆల్మోస్ట్ ఆల్ 950-1000 కేజీల వరకు ధాన్యం అయితే అందులో స్టోర్ అవుద్ది. చూడండి, ఫ్రంట్ నుంచి వచ్చినటువంటి ధాన్యము మధ్యలో అయితే ఆ జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ నుంచి కింద పడిపోద్ది, గడ్డి అయితే వెనక్కి పడిపోద్దండి. సో గడ్డికి ఎక్కడ కూడా ధాన్యం లేకుండా చూశారు కదా, మొత్తం అయితే పిండి పిండి కొట్టేసి అయితే బయటికి పడేసింది అనమాట. ఎక్కడ ధాన్యం గింజ పొలంలో నీకు ఎక్కడ లేకుండా. ఇది ఫ్రెష్గా కోసినటువంటి గడ్డి. సో దీంట్లో ధాన్యం ఎక్కడ కూడా లేదు చూశారు కదా. ఇలా నీట్గా కొయ్యగలిగినప్పుడు మాత్రమే ఆ మిషన్ కరెక్ట్గా పనిచేసినట్టు. సో ఇదైతే మనకి గంటకు ఒక ఎకరం పొలం అయితే కోస్తుందండి. ఒక ఎకరా పొలానికి ఒక 3000 వరకు అయితే చార్జ్ చేస్తారు. ఇప్పుడు మీకు గంటకు ఎకరం పొలం అన్నాను కదని చెప్పేసి అన్ని పొలాలు ఒకలా ఉండవు. బాగా పడుకుండిపోయినటువంటి పొలం ఏదైతే ఉందో ఇందాక చూశారు కదా, ఆ పొలం అయితే కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. గంట గంటన్నర కూడా పట్టేయచ్చు. ఇలా నిలువుగా నిలబడినటువంటి పొలం ఏదైతే ఉందో దానికైతే మనకి గంటకి ఒక ఎకరం అయితే కోస్తుంది అనమాట. చూసారు, ఇలా నిలబడినటువంటి ధాన్యం కూడా చాలా ఈజీ అనమాట దీనికి. ఈ చైన్ అయితే చూసారు కదండి, ఇదైతే పడిపోలేదు, నిలబడే ఉంది. సో దీన్ని అయితే చాలా సింపుల్ గా అయితే కోసేస్తుంది అనమాట. ఇటువంటి పంట కోయించుకున్నప్పుడు రైతుకి బెనిఫిట్ గా ఉంటది. సో Harvester మెయింటైన్ చేసే ఓనర్ కూడా బెనిఫిట్ గా ఉంటది. సో పడిపోయినటువంటి పొలాలు కోయడం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏంటి అంటే, ఇప్పుడు పడిపోయినటువంటి చైన్ ఏదైతే ఉంటుందో అది కొంత బురదని మట్టిని తీసుకొని ఆ పీటర్ చైన్ నుంచి లోపలికి తీసుకెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి మిషన్ ఓవర్ స్ట్రెయిన్ అయిపోతా ఉంటది, గ్రీజింగ్ పోద్ది. సో అటువంటి సందర్భంలో మనకి మెయింటెనెన్స్ కూడా ఎక్కువగా ఉంటది. తర్వాత ఏంటంటే టైం కూడా ఎక్కువ అయిపోద్ది అనమాట. ఎకరం పొలం ఒక గంటలో కొయ్యాల్సినటువంటి మిషన్ గంటన్నర పట్టేస్తుంది. అప్పుడు మనకి 4500 గట్ట అయితే ఖర్చు అయిపోతుంది అనమాట. కొంగలు అయితే చూస్తున్నారు కదండి, ఇవైతే ధాన్యం తినడానికి రాలేదన్నమాట. ఈ కొంగలు ఈ Harvester తాలూకు ట్రాక్ తిరుగుతుంది కదా, ఆ కింద ఉండే పురుగులు అయితే తినడానికి వచ్చాయన్నమాట, ఇక్కడ ఉండే పురుగుల్ని. అంటే gam harvester అనేది 160 లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందండి. గంటకి 8 లీటర్లు అయితే ఖర్చు అవుతుంది అనమాట డీజిల్. కాబట్టి మనకు ఒక 20 గంటలు అయితే ఈజీగా వచ్చేస్తుంది. అంటే కొంచెం హార్డ్ గా పనిచేసినప్పుడు అయితే మనకు 16 నుంచి 18 గంటలు అయితే వచ్చేస్తుంది. కాబట్టి ఒకసారి ఫీల్ అప్ చేస్తే సరిపోద్ది రోజు. ఈ Harvester లో ఉండే హాగర్స్ అనేవి ఏవైతే ఉంటాయి, అంటే జల్లిడ్లు ఏవైతే ఉంటాయో ఆ లోపల తిరిగే బ్లోయర్స్ అయితే ఎంత పవర్ఫుల్ అంటే, ఇది చూసారు కదా పచ్చి చేనండి. సో పచ్చి చేను కూడా ఎంత పొడి పొడిగా, సో గడ్డికి గడ్డి విడిపోయినట్టుగా అయితే చేసింది. అంటే లోపల ఎంత పవర్ఫుల్ బ్లోయింగ్ అయితే జరుగుతుందో చూడండి.
ఈ Harvester కొన్న ధాన్యం ట్యాంక్ అయితే 20 మినిట్స్లో అయితే ఫుల్ అయిపోతుందండి. ఆల్మోస్ట్ ఆల్ 950 కేజీలు అయితే 20 మినిట్స్లో కోసేస్తుంది అనమాట. ఆ ధాన్యాన్ని పొలం నుంచి బయటికి తీసుకొని రావడానికి ఇదిగోండి ఇక్కడ 4x4 tractors అయితే కనిపిస్తున్నాయి కదా, 4 వీల్ డ్రైవ్ ట్రాక్టర్స్. ఇలా 4 వీల్ డ్రైవ్ ట్రాక్టర్స్ మాత్రమే ఇలా విపరీతంగా బురదైపోయినటువంటి పొలాల్లో ధాన్యాన్ని ఒడ్డుకైతే తీసుకొని వస్తాయన్నమాట. అదే కోతల ముందు తుఫాన్లు ఏవి లేకుండా పొలాలు డ్రైగా ఉన్నాయనుకోండి, 2 వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయినా ప్రాబ్లం లేదండి పొలాల్లో ధాన్యాన్ని అయితే ఒడ్డుకు తీసుకొని రావడానికి. ఈ Harvester ఉన్న ధాన్యం ట్యాంక్ యొక్క గ్లాస్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకి ధాన్యం కనిపిస్తా ఉంది. లోపల ట్రక్ లోనికి అయితే అన్లోడ్ అవుతుంది చూసారు కదా. మనం ట్రక్ ఎక్కడ పెట్టినా సరే పైన ఉన్నటువంటి ఆ పైప్ ఏదైతే ఉందో 360 డిగ్రీస్ అయితే తిరుగుతుందండి. కాబట్టి ట్రాక్టర్ మీకు అనుకూలంగా ఎక్కడ పెట్టినా పర్లేదన్నమాట, అన్లోడ్ చేసేస్తుంది ఈ మిషన్. కొన్ని సందర్భాల్లో ఇలా బాగా దిగబడిపోయినటువంటి పొలాలు అయితే ఉంటాయి కదా, ఇప్పుడు 4 వీల్ డ్రైవ్ ట్రాక్టర్ కూడా దిగబడిపోతూ ఉంటుంది. ఆ సందర్భంలో ట్రాక్టర్ని బయటకు లాగాలన్నా సరే ఆ మిషన్ సహాయపడుతుంది అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా harvesters అనేవి గ్రేట్ ఇన్వెన్షన్ అయితే చెప్పుకోవచ్చు. సో ఇన్వెన్షన్ అనేది మనకి కరెక్ట్ అయిపోకుండా ఉంటే చాలు. అంటే ఒక తక్కువ దించుతారు, ఇంకొక ఎక్కువ దించడం ఇలా కాకుండా అందరూ ఒక యూనిటీతో మంచి ప్రైస్లో అయితే దించుకుంటే వీళ్ళకి ఇంత నడుపుతున్నందుకు ఆ కట్టినటువంటి ఈఎంఐలు వాటికి సరిపోద్ది. 10 లక్షల వరకు డౌన్ పేమెంట్ కట్టేసిన తర్వాత మిగతాది అయితే 6 మాసాలకు 3,50,000 అంత ఈఎంఐ ఉంటుంది. ప్రెసెంట్ అయితే GST percentage తగ్గిన తర్వాత దీని ప్రైస్ అయితే 24,50,000 ఉంటుందండి. నేను కింద అయితే డిస్క్రిప్షన్లో ఈ Harvester సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీరు ఎక్కడికైనా సరే ఇన్ని గంటలని ఉంటుంది. సో అన్ని గంటలు కనుక ఉందనుకోండి వర్క్, ఆయన అయితే Harvester తీసుకొని వస్తారు, మీకు నీట్ గా పనిచేసి అయితే పెడతారనమాట. సో 24/7 పని చేస్తారనమాట ఈ కోతల సీజన్లోన. gam harvester పనిచేసే విధానాన్ని గురించి మీకు ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను. సో నేను ఎండ్ స్క్రీన్లో కానీ కార్డ్స్లో కానీ వదిలేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.